ఐబొమ్మ రవిని అధికారులు ఐదో రోజు కస్టడీలోకి తీసుకున్నారు. విచారణలో రవి పొంతనలేని సమాధానాలు చెబుతున్నట్లు అధికారులు తెలిపారు. మూడు నెలలుగా ఐబొమ్మ రవి కదలికలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. తన అరెస్టు ముందే ఊహించానని ఐబొమ్మ రవి చెప్పారు. ఇన్ఫోటెక్ పేరుతో రవి డొమైన్ కొనుగోలు చేశారు. హార్డ్ డిస్క్ లో సినిమాలు మాత్రమే ఉంచి మిగిలిన డేటా మొత్తాన్ని రవి మాయం చేశాడు. రవి అకౌంట్లు, క్రెడిట్ కార్డుల వివరాలతో పలు బ్యాంకులకు సిసిఎస్ పోలీసులు మెయిల్స్ పంపారు. నేటితో కస్టడీ ముగియనుండడంతో రవిని అధికారులు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. ఐబొమ్మ రవిని అధికారులు ఐదో రోజు కస్టడీలోకి తీసుకున్నారు. విచారణలో రవి పొంతనలేని సమాధానాలు చెబుతున్నట్లు అధికారులు తెలిపారు. మూడు నెలలుగా ఐబొమ్మ రవి కదలికలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. తన అరెస్టు ముందే ఊహించానని ఐబొమ్మ రవి చెప్పారు. ఇన్ఫోటెక్ పేరుతో రవి డొమైన్ కొనుగోలు చేశారు. హార్డ్ డిస్క్ లో సినిమాలు మాత్రమే ఉంచి మిగిలిన డేటా మొత్తాన్ని రవి మాయం చేశారు. రవి అకౌంట్లు, క్రెడిట్ కార్డుల వివరాలతో పాటు బ్యాంకులకు సిసిఎస్ పోలీసులు మెయిల్స్ పంపారు. నేటితో కస్టడీ ముగియనుండడంతో రవిని అధికారులు కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. అధికారులు మరోసారి రవిని కస్టడీ కోరనున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు,
ఐబొమ్మ రవి, ఇమ్మిడి రవి ఎవరైతే ఉన్నారో అతను పక్కగా అంటే ఒక పద్ధతి ప్రకారం ఏదైనా ఒక ఇల్లు కట్టేటప్పుడు ఇలా ఉండాలి, బాత్రూమ్లు అక్కడ ఉండాలి, బెడ్రూమ్లు ఇక్కడ ఉండాలి, పార్కింగ్ ఇక్కడ ఉండాలి అని ఒక పద్ధతి ప్రకారం కడతాం కదా. అదేవిధంగా కూడా ఐబొమ్మ రవి కూడా తాను చేసేటటువంటి ఆ తప్పు ఏదైతే ఉందో, ఓకే కొంతమంది దాన్ని తప్పు కాదు అనకపోవచ్చు, కానీ లీగల్ ప్రకారం చూసుకుంటే మాత్రం అది అతని మీద కేసు నమోదైంది, పైరసీ చేశాడు కాబట్టి ఆ పైరసీకి సంబంధించి అతను ముందుగానే ప్లాన్ చేసుకున్నాడు. అంటే ఐబొమ్మ, బప్పం ఇవన్నీ కూడా స్టార్ట్ చేయడానికంటే ముందే అతను ఎక్కడా కూడా దొరకకుండా దొరకకుండా ఉండాలి అంటే ఏ విధంగా చేయాలి అనే దానికి సంబంధించి పక్కా స్కెచ్ చేసుకునే రంగంలోకి దిగాడు. వన్స్ రంగంలోకి దిగిన తర్వాత తను అనుకున్న విధంగా కూడా మొత్తం పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా నిర్మాతలు వచ్చారు, లబో దిబోమంటూ అమ్మో అయ్యో మా డబ్బులు పోతున్నాయి, మేము లక్షలు మేము కోట్లాది రూపాయలు డబ్బులు పెడుతున్నాం, ఎవడో అతను వచ్చేసి ఆ బప్పమ్మ ఐబొమ్మ పేరుతో డబ్బులన్నీ కూడా మా డబ్బులన్నీ కూడా దోచేస్తున్నాడని మాటలు చెప్పారు. సరే, ఇంకా తప్పదు, కంప్లైంట్ వచ్చింది కాబట్టి రంగంలోకి పోలీసులు దిగుతారు, పట్టుకున్నారు. ఓకే, వాళ్ళ భార్య ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా లేకపోతే పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా, ఏది వచ్చినా కానీ మొత్తానికి ఆ డే అయితే వచ్చింది. ఐబొమ్మ రవి ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను అయితే దొరికిపోయాడు. దొరికిపోయిన తర్వాత ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నారు. లాస్ట్ డే ఈరోజు ఐదో రోజు ఈరోజుతో కస్టడీ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. అయితే ఈ కస్టడీలో రవి చాలా స్పష్టంగా అతను ఒక క్లారిటీగా ఉన్నాడు, నాకు ఫ్యూచర్లో ఇంకా ఏమైనా సరే నథింగ్, ఎందుకంటే I'm single, నేను సింగిల్గానే ఉన్నాను, నాకు ఏం కేసు పెట్టినా నన్ను ఎన్ని రోజులు జైల్లో పెట్టినా ఇంకా నాకేం ఇబ్బంది లేదు అనే థాట్లోకి రవి అయితే వెళ్ళిపోయాడు. వాళ్ళు అడుగుతున్నటువంటి అంటే పోలీసులు అడుగుతున్నటువంటి వాటన్నిటికీ కూడా సమాధానం చెప్తున్నాడు. ఎక్కడికక్కడ హార్డ్ డిస్కులన్నీ కూడా సేవ్ చేసింది, వాటన్నిటిని ఎక్కడ భద్రపరిచింది అనేటటువంటి ఇన్ఫర్మేషన్ కూడా చెప్తారు. ఏ విధమైనటువంటి టెక్నాలజీని ఉపయోగించి అంటే ఒకటి అంటే విదేశాలలో ఉంటూ అక్కడ ఉన్నటువంటి వెబ్సైట్లను అన్నీ కూడా వాడుకుని, డొమైన్లు అన్నింటి కూడా వాడుకుని అక్కడి నుంచి ఇక్కడి భారతదేశానికి సంబంధించి అందులో తెలుగు సినిమాకి సంబంధించినటువంటి చిత్రాలన్నింటిని కూడా ఇక్కడ కొంతమంది ఏజెంట్లను నియమించుకొని ఆ ఏజెంట్ల ద్వారా సినిమా థియేటర్లో సినిమాలను అన్నింటిని కూడా చిత్రీకరించి చిత్రీకరించిన దాన్ని అక్కడికి పంపించి టెలిగ్రామ్ ద్వారా అక్కడ టెలిగ్రామ్ ద్వారా రిసీవ్ చేసుకున్నటువంటి ప్రింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అక్కడి నుంచి అప్లోడ్ చేసేవాడు ఐబొమ్మ రవి. సో అలా అప్లోడ్ చేయడము, ఆ తర్వాత మొత్తం వ్యవహారం అంతా కూడా నడుస్తూ ఉన్నటువంటి క్రమంలోనే ఇంకా పోలీసులకైతే హైదరాబాద్ సిసిఎస్ పోలీసులకైతే సమాచారం వెళ్ళింది. ఇంకా దీంతో రంగంలోకి దిగారు. ఇప్పుడు అతని బ్యాంక్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంక్ అకౌంట్లో ఇప్పటి వరకు ఎవరెవరు డబ్బులు ఈ అకౌంట్లో డబ్బులు పంపించారు, ఇతను ఎవరెవరికి డబ్బులు పంపించాడు, ఇతనికి ఎవరు పంపించారు అనేది ఎందుకు అనుకుంటే బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెట్టింగ్స్ యాప్ ద్వారా రవికి వచ్చినటువంటి డబ్బులు అనేది ఎంత అనేది ఒకటైతే, ఇతని అకౌంట్ల నుంచి వేరే వాళ్ళ అకౌంట్లకి తరచుగా వెళ్ళినటువంటి డబ్బు అంటే ఎవరైతే సినిమాలు అంటే రవికి సంబంధించినటువంటి ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సినిమాలు తీసి సినిమా థియేటర్లో మొత్తం వాటన్నిటిని కూడా హెచ్డి రూపంలో తీసి దాన్ని మొత్తం వీడియోస్ అన్నింటినీ కూడా టెలిగ్రామ్ ద్వారా రవికి ఎవరైతే పంపిస్తారో వాళ్ళకు రవి డబ్బులు తిరిగి పంపించేవాడు. అది మెయిన్. సో వాటన్నిటికీ సంబంధించినటువంటి ఇన్కమింగ్ అండ్ అవుట్ గోయింగ్ అంటారు కదా, అంటే ఇన్కమింగ్ ఇతను డబ్బులు రావడం, ఇతను అవుట్ గోయింగ్ రూపంలో డబ్బులు సినిమాలు ఎవరైతే తీసారో వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, వాటి అన్నిటి డీటెయిల్స్ని కూడా ఆరా తీయడం అయితే జరుగుతుంది. ఇతని దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ ఏదైతే ఉందో ఆ టెక్నాలజీ చూసి పోలీసులు కూడా వా మంచి టెక్నాలజీని వాడారు, కానీ ఇది సరైన పద్ధతిలో వాడి ఉంటే బాగా ఉండేది అనేటటువంటి ఆలోచన కూడా పోలీసులు చేస్తున్నారు. మరి ఇతను జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత సిచ్యువేషన్ ఏంటి అనేది ఒకవైపు అయితే, ఇతను పోలీసులకు మొత్తం ఆల్మోస్ట్ ఆల్ అంతా కూడా కొన్ని కొన్ని విషయాలలో మాత్రం పొంతన లేని సమాధానం చెప్తున్నారు. ఇంకా ఆల్మోస్ట్ పూర్తిగా కూడా వాళ్ళకు పోలీసులకు సహకరిస్తున్నారు. ఎందుకంటే పోలీసుల దగ్గర ఐబొమ్మ రవికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంకా ఇతను తప్పు చెప్పినా, ఇతను ఏదైనా అబద్ధం చెప్పినా సరే, బొమ్మ నేను అలా కాదు ఇలా అని ఒకవేళ ఐబొమ్మ రవి చెప్పినా సరే ఆల్రెడీ వీళ్ళకి సేకరించాల్సినటువంటి అంటే క్రైమ్ పోలీసులు సేకరించాల్సినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సేకరించేశారు. ఇంకా తప్పించుకోవడానికి ఏమాత్రం లేదు. కానీ రవి కూడా మెంటల్గా కూడా అతను కూడా ఒక మైండ్ సెట్ ఉంది, ఏ మాత్రం కూడా అబద్ధం చెప్పినా ఇంకా దొరికిపోతాము, అబద్ధం అని తేలిపోతుందనే ఉద్దేశంతో నాకు కూడా ఎవరూ లేరు, ఇంకా భార్య పిల్లలు అంటే పెళ్ళయింది, భార్య ఉన్నప్పటికీ కానీ వాళ్ళు విడిపోయారు. సో విడిపోయిన నేపథ్యంలో ఇంకెవరు లేరు. ఇంకా నాన్న ఎవరైతే ఉన్నారో అతను కూడా పెద్దగా రవి పట్టించుకోవట్లేదు. ఎప్పుడో అంటే సంవత్సరాలకు ఒకసారి నాన్నతో నాన్న ఇంటికి వెళ్ళడం, అక్కడ చూడడం, అలాంటి ఫోన్లు కూడా తరచుగా మాట్లాడేవాడు కాదు. ఇంకా అతను సింగిల్ అనేటటువంటి ఆలోచనలకు వెళ్ళిపోయారు. ఇంకా నాకు ఎవ్వరూ లేరు అనేటటువంటి మైండ్ సెట్లో ఉన్నారు కాబట్టి ఇంకా రవికి సంబంధించి ఆల్మోస్ట్ అన్నీ కూడా కేసెస్ అన్నీ కూడా బుక్ అయిపోయి అతని మీద అంటే ఎలా ఉందంటే సొసైటీలో అతను ఒక హీరోలాగా చూస్తున్నారు, కానీ లా ప్రకారం చూసుకుంటే అతను ఒక అక్యూజ్డ్ పర్సన్. సో రెండు వైపుల ప్రజల్లో ప్రజల వైపు నుంచేమో ఎవరైతే డబ్బులు పెట్టి సినిమా థియేటర్కి వెళ్ళి ఆ నిర్మాతలు పెట్టి కోట్లాది రూపాయలు మొత్తం సినిమా తీసినంత మాత్రం ఒక సామాన్య ప్రజలు సినిమాకి వెళ్ళాలంటే ఒక ఐదు వేలు ఖర్చు అవుతుంది. అంతటి సినిమాలన్నింటినీ చూస్తున్న ఆ ప్రజలకి ఇది ఒక బిగ్ రిలీఫ్ లాగా ఐబొమ్మ కానీ బప్పం కానీ ఉండేది. కానీ ఇప్పుడు అదే ఐబొమ్మ బప్పం రెండు కట్ అయిపోయి ఆగిపోయాయి కాబట్టి సామాన్యుడికి రవి హీరోలాగే కనిపిస్తున్నాడు. ఖచ్చితంగా ఈ కేసులో ఇంకా ఫర్దర్గా ఎటువంటి పరిణామాలు చోటు చోటు చేసుకోబోతున్నాయి అనేది మాత్రం చాలా కీలకం దీపిక.
మధు, ఈ రవికి సంబంధించిన నెట్వర్క్ గురించి ఏమైనా వివరాలు బయటపడినాయా? ఇక మరోసారి కస్టడీకి కోరితే కనుక ఏ కోణాల్లో ప్రశ్నించే అవకాశం ఉంది?
డెఫినెట్గా కూడా ఐబొమ్మ రవిని మళ్ళీ అడుగుతారు కస్టడీకి. ఈ ఐదు రోజులు అనేది సరిపోవు పోలీసులకు, ఇంకా మరికొన్ని రోజులు కావాలి అని అయితే అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది టెక్నికల్ ఆఫెన్స్ కదా. ఇది పూర్తిగా కూడా ఎలా ఉంటుందంటే వీళ్ళంతా కూడా ఒక నెట్వర్క్ లాగా పనిచేసింది. ఒకరి ముఖం ఒకరికి తెలియకపోయినప్పటికీ, ఒకవేళ కొంతమందికి తెలిసినప్పటికీ కానీ పలానా చోట అంటే ఎగ్జాంపుల్గా కర్నూలు అనుకుంటే కర్నూలులో ఉండేటటువంటి ఎవరో సమ్ ఎగ్జాంపుల్ కృష్ణ అనేటటువంటి పేరు అనుకుంటే వాడు ఆ సినిమాని థియేటర్లో రికార్డ్ చేసి ఆ రికార్డ్ చేసిన దాన్ని ఆ క్వాలిటీని తీసుకుని మళ్ళీ టెలిగ్రామ్ ద్వారానో లేకపోతే ఇంకో యాప్ ద్వారానో అది ఐబొమ్మ రవికి అంటే రవికి ఇమ్మాడి రవికి అతను విదేశాలకు పంపించడం, అక్కడ ఆ మొత్తం రిసీవ్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఐబొమ్మలో బప్పంలో అప్లోడ్ చేయడం, ఇదంతా కూడా ప్రాసెస్ అంతా జరగంటే ఒక రవి వల్ల అయితే అవ్వదు, అందులో ఎటువంటి డౌట్ లేదు. రవికి సహకరించినటువంటి వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. అంటే main gang leader Ravi Immadi Ravi అయినప్పటికీ కానీ ఆ గ్యాంగ్లో ఉండేటటువంటి మెంబర్స్ కూడా ఇంకా ఉన్నారు కాబట్టి వాళ్ళ వివరాలు కూడా ఆరా తీస్తున్నారు. మరి ఖచ్చితంగా ఉంటాయి, దొరుకుతాయి. ఎందుకంటే ఇతను రవి డబ్బులు వేసేవాడు, డబ్బులు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేసేవాడు కాబట్టి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా దొరికిపోతే వాళ్ళని కూడా ఖచ్చితంగా విచారిస్తారు, వాళ్ళ మీద కూడా కేసులు అవుతాయి, వాళ్ళని కూడా జైలుకైతే పంపించే అవకాశం ఉంది. దానికోసం అంటే ఇతని టెక్నాలజీ, ఇతనికి టీంలో ఉన్నటువంటి మెంబర్స్ వారన్నిటి మీదనే వారందరినీ కూడా అరెస్ట్ చేయడానికి, అదుపులోకి తీసుకోవడానికి పోలీసులు ఈ కస్టడీ అయితే అడిగారు, పర్మిషన్ తీసుకున్నారు, విచారిస్తున్నారు.
మధు, ఈ కేసులో మరెవరికైనా నోటీసులు జారీ చేసే అవకాశంపై అధికారుల వద్ద నుండి ఏమైనా సమాచారం ఉందా?
అంటే ఇప్పటి వరకు కూడా ఇమ్మాడి రవికి సంబంధించినటువంటి బిగ్ ఏదో బిగ్ బాస్కెట్ అంటారు కదా, ఆ విధంగా కూడా ఇతనే పెద్ద డంప్. ఇమ్మాడి రవి అనే అతనే మెయిన్. ఇత ఇతనికంటే ముందు అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఎవరు అనుకుంటే ఎవరైతే సినిమా థియేటర్లలో వీటికి సంబంధించినటువంటి రికార్డింగ్ చేసేటటువంటి వారిని అరెస్ట్ చేశారు, అంతవరకు ఓకే. కానీ ఇతను ఎవరైతే ఇమ్మాడి రవి ఎవరైతే ఉన్నారో ఇమ్మాడి రవి అనేటటువంటి పర్సన్ మాత్రము మెయిన్గా ఉన్నటువంటి కీలకమైనటువంటి పర్సన్. ఇతని దగ్గరే ఆల్మోస్ట్ అన్ని పాస్పోర్ట్స్ కావచ్చు, లేకపోతే వెబ్సైట్లకు సంబంధించినటువంటి కొనుగోలు విధానం ఇక్కడ భారతదేశం నుంచి కాకుండా ఎక్కడో విదేశాలలో ఉండి ఆ విదేశాల నుంచి కూడా మొత్తం ఆపరేట్ చేయడానికి ఇతను చేసినటువంటి స్కెచ్ మొత్తం ఏ టు జెడ్ అంతా కూడా ఐబొమ్మ, బప్పం ఈ రెండింటికి సంబంధించినటువంటి పూర్తి డేటా అంతా కూడా ఇతని దగ్గరే ఉంది. అయితే ఇతని దగ్గరికి కొత్త సినిమాలు కావచ్చు, పాత సినిమాలు కావచ్చు, ఎప్పుడో గతంలో ఉన్నటువంటి కొన్ని సంవత్సరాల క్రితం తీసినటువంటి సినిమాల ప్రింట్లు కూడా ఇతని దగ్గరికి ఎలా వచ్చాయి అనేది చాలా కీలకం. ఇతను చెప్తున్నది సర్వర్లు హ్యాక్ చేయడము, ఇతనికి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఆ సర్వర్లు అన్నింటిని కూడా హ్యాక్ చేస్తాడు. హ్యాక్ చేసినటువంటి వాటి ద్వారా మొత్తం అందులో ఉన్నటువంటి మూవీస్ ఏవైతే ఉన్నాయో ఆ మూవీస్ అన్నింటిని కూడా డౌన్లోడ్ చేసుకోవడం, ఇతని దగ్గర పెట్టుకోవడం, వాటిని బప్పంలో కానీ లేకపోతే ఇంకా ఉన్నటువంటి ఐ బొమ్మలో కానీ అప్లోడ్ చేయడం, ఇది తరచుగా జరిగేటటువంటి పరి పరిణామాలు. సో కొత్త సినిమాలే కాకుండా పాత సినిమాలు కూడా చేయడము, మరి కొంతమంది ఎవరైతే ఈ వెబ్సైట్లోకి వస్తున్నటువంటి వారు, చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీక్షకులు, వారి డీటెయిల్స్ని కూడా వన్స్ అతని దగ్గర పెట్టుకునేలాగా చేశారు అనేటటువంటి సమాచారం కూడా ఒకవైపు ఉంది. మరి అది ఎంతవరకు నిజమా లేదా అనేది పోలీసులా బయట పెట్టాలి. కానీ ఇప్పటి వరకు మాత్రం అతని దగ్గర పక్కా కొంత కీలకమైనటువంటి సమాచారం ఉంది. అతను రీసెంట్గా కూడా ఏ చేసినటువంటి కామెంట్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరి డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి అని కూడా బెదిరిస్తూ గతంలో పోలీసులకు కూడా ఒక ఐబొమ్మలోనే ఒక మొత్తం ప్రకటన రిలీజ్ చేశాడు. ఆ రిలీజ్ చేసినటువంటి ప్రకటనలో కూడా డీటెయిల్ అయితే చాలా స్పష్టంగా కూడా చెప్పింది, ప్రతి ఒక్కరి వివరాలు నా దగ్గర ఉన్నాయని. మరి ఆ వివరాలు ఏంటి అది కూడా ప్రేక్షకులకు కొంత వాళ్ళు కూడా గుర్తించాలి. కేవలం సినిమా సినిమా లాగా చూసి మన ఆ సినిమా చూసాము వెళ్ళిపోయినా కాదు, కానీ ఆ సినిమా చూపించడం వెనక ప్రేక్షకుల బాగోతాలు, ప్రేక్షకుల పర్సనల్ డీటెయిల్స్ ఏమన్నా సరే తీసుకున్నాడా అనేది కూడా కీలకం ఇక్కడ. మరి ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుని ఉంటే మాత్రం, ఒకవేళ ఆ డీటెయిల్స్ తీసుకున్నట్టు ఆధారాలు పోలీసులు బయట పెడితే ఇప్పటి వరకు ఎవరైతే రవిని హీరో అనుకుంటున్నారో వాళ్ళే మళ్ళీ ఖచ్చితంగా కూడా ఏంటి రవి ఇలా చేసావు, ఎందుకు ఇలా చేసావు అనే మాట కూడా అంటారు, ఖచ్చితంగా కూడా అంటారు. సో ఇప్పుడు ఐబొమ్మ రవి కేవలం డీటెయిల్స్ మాత్రమే తీసుకున్నాడా, ఆ తీసుకున్నటువంటి డీటెయిల్స్ని వేరే వాళ్ళకి అమ్మాడా, ఇవన్నీ కూడా రావాలి కదా బయటికి. అలా అమ్మితే, ఒకవేళ అమ్మి ఉంటే ఖచ్చితంగా బిగ్ breaking news అవుతుంది. భారీ అతను కూడా అతను చేసినటువంటి క్రైమ్ ఏదైతే ఉందో ఆ క్రైమ్కి సంబంధించి అతని మీద మరికొన్ని కేసులు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. Deepika.
Right Madhu, thank you.